నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు numerologist sravanthi గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా చూసేసేయండి. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, యాక్చువల్గా జాతక చక్రంలో బుధ గ్రహం ఏ హౌస్లో ఉంటే మనకి ఏ రకంగా ఫలితాలు కలిసి వస్తాయి అనేది మనం చెప్పుకుంటూ ఉంటున్నాం. అయితే ఈ రోజు బుధ గ్రహం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అది ఏ హౌస్లో ఉంటే మనకి ఫలితాలు చక్కగా కలిసి వస్తాయి, దాంతోపాటు ఏ రెమెడీస్ పాటించడం వల్ల అతి తొందరగా మనకి ఫలితం అనేది కనిపిస్తుంది, కొంచెం చెప్పగలుగుతారా?
తప్పకుండా చెప్తానమ్మా.
ఉమ్.
ఇంతకుముందు మనం సన్ గురించి, మూన్ గురించి కూడా చెప్పుకున్నాం. కుజుడు గురించి కూడా చెప్పానని గుర్తు నాకు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు bhududu గురించి చెప్పుకుందాం.
ఉమ్.
ఆ, మనకి జీవితంలో ఆ మెర్క్యూరీ మనకి చాలా హెల్ప్ చేస్తుంది.
ఉమ్.
అలా ఒకవేళ ఆమ్, ఆ, ఏ హౌస్ లో ఉంటే ఏ పరిహారాలు చే- అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకుందాం.
ఉమ్.
ఫస్ట్ హౌస్ లో మెర్క్యూరీ ఉండడం అనేది, bhududu ఉండడం అనేది చాలా మంచిది.
ఉమ్.
అలాగే ఆ చాలా మంచి లగ్జరీ లైఫ్ అనేది వీళ్ళకు ఉంటుంది.
ఉమ్.
ఫ్యామిలీతో వీళ్ళకి బాగా కలిసి ఉంటారనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే వీళ్ళు పాటించాల్సింది ఏంటి అంటే ఆ గ్రీన్ కలర్ అసలు వేసుకోకూడదు వీళ్ళు.
ఓకే.
ఫస్ట్ హౌస్ లో జాతక చక్రంలో పన్నెండు గళ్ళు ఉంటాయి. ఫస్ట్ లగ్నంలో అసెండెంట్ అని ఉంటుంది, అక్కడ ఏఎస్ అని రాస్తారు, లేదంటే తెలుగులో లా అని రాస్తారు అనమాట.
ఉమ్.
లగ్నంలో గనుక bhududu ఉంటే గ్రీన్ కలర్ ఎటువంటి పరిస్థితుల్లోనూ వేసుకోవద్దు. అలాగే ఆ కొంచెం జాగ్రత్తగా వీళ్ళు తోడుకోడళ్లతో ఆ, లేదంటే తమ్ముడు పెళ్ళాలతో జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఉమ్.
అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్, అవకాశం ఉంటుంది కాబట్టి.
ఓకే. కుటుంబ కలహాలు వచ్చే అవకాశం ఉంటుందంటారు. ఓకే.
అలాగే ఎక్కువగా నాన్ వెజ్ అనేది తినకుండా ఉండడము, లిక్కర్ కి దూరంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్.
అట్లాగే బిజినెస్ కూడా ఎలా అంటే ఆ మీరు ఖచ్చితంగా ఆ బిజినెస్ లో కూర్చోవాలన్నమాట. వేరే వాళ్ళ మీద ఆధారపడకూడదు.
ఉమ్.
అంటే షాప్ చూసుకో బాబు అని చెప్పి పె- చెప్ ఎక్కువగా అట్లా ఆధారపడకుండా మీరే దగ్గరుండి చూసుకోవాలి.
ఓకే. మరి ఓకే, మొదటి హౌస్ లో ఉన్న వారికి ఈ విధంగా ఉండబోతుంది. మరి రెండో హౌస్ లో ఉండే వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
రెండో హౌస్ లో ఉంటే గనక చాలా వాళ్ళు ఇంటెలిజెంట్ ఉంటారు అనమాట. వాళ్ళకి అసలు ఎనిమీస్ అనేది ఉండరు, ఎవరు కూడా చీట్ చేయలేరు వాళ్ళని.
ఉమ్.
అలాగే ఆ మ్, తండ్రికి చక్కగా ఆనందం కలిగించే వాళ్ళు ఉంటారు, చాలా రిచ్ అయి ఉంటారు.
ఉమ్.
అట్లాగే ఆ బెనిఫిషియల్ గా ఉంటుంది వాళ్ళ లైఫ్ అంతా కూడా చాలా బెనిఫిట్స్ తో ఉంటుంది. కాబట్టి ఇంత బెనిఫిట్స్ తో ఉంటుంది కాబట్టి ఎక్కువగా నాన్ వెజ్ ఎక్కువ కనీసం బుధవారం నాడన్న ఏ రోజు తినద్దంటారా, మీరు తినరు కాబట్టి మమ్మల్ని కూడా తినద్దంటారా అని అనుకునే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
బుధవారం నాడన్నా కనీసం తినకుండా ఉండడము, ఎగ్స్ దగ్గర నుంచి లిక్కర్ నాన్ వెజ్ అనేది ముట్టకుండా ఉండడం అనేది చాలా మంచిది.
ఉమ్.
అట్లాగే ఇంట్లో గనక పెట్స్ని పెంచుకుంటే చాలా మంచిది.
ఉమ్.
వీళ్ళు ఏవైతే మేకలు ఉంటాయి కదా,
ఉమ్.
మేకలు. మేకలకి వీళ్ళు మంచి ఆహారం ఏమన్నా ఇస్తూ ఉంటే గనక మంచిది. మీరు ఎక్కడికన్నా వెళ్తున్నారు, ఎక్కడన్నా మేకలు కనపడ్డాయి, కాస్త ఇంత గడ్డు లేకపోతే ఏవో ఒకటి వాటికి ఆహారంగా అందిస్తే చాలా మంచిదట. అంటే మేకలు ఓన్లీ గ్రీనరీగానే తింటాయి కదా అవి, మేబీ అందుకని bhududu లింక్ ఏమో అని మనం చెప్పుకోవచ్చు.
ఉమ్.
యాక్చువల్గా bhududu అంటే పెట్స్ అంటే చాలా ఇష్టం బుధుడికి, కాబట్టి పెట్స్ని జాగ్రత్తగా చూసుకోవడం అనేది ఇంపార్టెంట్ అన్నమాట.
అవును.
ఇది సెకండ్ హౌస్ వాళ్ళకి.
ఉమ్. మరి మూడో హౌస్ లో ఉండేవారికి ఏ విధంగా ఉంటుందంటారు?
థర్డ్ హౌస్ లో ఏంటంటే అంత మంచిది కాదు అని చెప్తున్నారు.
ఉమ్.
మూడో ఇంట్లో గనక bhududu ఉంటే గనక అంత మంచిది కాదు. అలాగే బెన్ తమ్ముడి దగ్గర నుంచి బెనిఫిట్స్ వస్తాయట వీళ్ళకి, బ్రదర్ దగ్గర నుంచి, అన్నగారి దగ్గర నుంచి కానీ బ్రదర్ దగ్గర నుంచి కానీ.
ఓకే. ఉమ్.
కానీ ఈయన మాత్రం బ్రదర్స్కి ఏమి ఉపయోగపడట.
ఉమ్.
కాబట్టి ఆ అట్లాగే వీళ్ళు ఏంటంటే కొంచెం అడ్వర్స్ గానే ఉంటుంది కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా వాళ్ళు పళ్ళని ఆలం అంటే మనకి పట్టిక ఉంటుంది కదా, ఆలం అంటాం, ఆ దాంతో పళ్ళను తోముకోవడం అనేది చేస్తూ ఉండాలి.
ఉమ్.
అలాగే పశు పశుపక్షాదులకంటే ఆ మేకలకు కానివ్వండి, బర్డ్స్ కి కానివ్వండి పెడుతూ ఉండాలి.
ఉమ్. ఉమ్.
అలాగే సౌత్ ఫేసింగ్ ఇంట్లో అస్సలు ఉండకూడదు.
ఉమ్.
అలాగే మెడిసిన్స్, ఆస్తమా వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి మెడిసిన్స్ కొనివ్వడం అనేది చాలా మంచిది అనమాట.
ఓకే.
అది
అంటే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారు, ఇంకా పెరుగుతాయి అంటారా ఉన్న వాళ్ళకి?
కాదు కాదురా, మెడిసిన్స్ డొనేట్ చేయమంటున్నారు.
ఆ. ఓకే, డొనేట్ చేయడం వల్ల కొంచెం మంచి ఫలితాలు వచ్చే అవకాశం.
వీళ్ళకి మంచి జరుగుతుంది.
ఓకే.
ఆస్తమా వాళ్ళు ఎవరైనా చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటారు కదా, ఒక నెల వీళ్ళు కొనివ్వడం అనమాట.
ఆ, అవునవును. ఓకే, ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం వల్ల మనకు మంచి జరుగుతుందండి.
నేను కొనిస్తాను మీకు మెడిసిన్స్, అది ఆస్తమా పేషెంట్స్ కి సహాయం చేస్తే మంచిది అని చెప్తున్నారు.
ఓకే, అయితే మూడో ఇంటి వారికి ఈ విధంగా ఉండిపోతుంది.
అది
మరి నాలుగో ఇంట్లో ఉంటే ఏ విధంగా ఉంటుందంట?
చాలా ఫార్చునేట్ ఉంటారు.
ఓకే.
నాలుగో ఇంట్లో ఉంటే వీళ్ళకి చాలా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తల్లికి చాలా దగ్గరగా ఉంటారు.
ఉమ్.
అట్లాగే మంచి గవర్నమెంట్ నుంచి మంచి ఫేవరబుల్ గా ఉంటుంది వీళ్ళకి.
ఉమ్.
అలాగే ఇన్కమ్ అది కూడా చాలా బాగుంటుంది.
ఉమ్.
వీళ్ళు ఏం తీసుకోవాలి అని అంటే గనక సిల్వర్ చైన్ అనేది వేసుకోవడం చాలా మంచిది. గోల్డెన్ చైన్ వేసుకుంటే కూడా వీళ్ళకి వెల్త్ బాగా కలిసి వస్తుంది గోల్డ్ పెట్టుకోవడం వల్ల.
ఉమ్.
అయితే కేసర్ తిలక్ రెగ్యులర్లీ ఫార్టీ త్రీ డేస్ మన కుంకుమ పువ్వు తో తడిపిన బొట్టు కనుక పెట్టుకుంటే బాగా కలిసి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అలాగే వీళ్ళు మంకీస్కి అంటే వానరాలకి, కోతులకి గనక వీళ్ళు గనక బెల్లం సమర్పిస్తే చాలా మంచిది.
కోతులకి, అవును. ఉమ్.
అది
మరి గోల్డ్ గాని సిల్వర్ గాని చైన్ వేసుకోమని అంటే అంత స్తోమత లేని వాళ్ళు అట్లీస్ట్ రింగ్ అయినా పెట్టుకోవచ్చు అంటారా?
సిల్వర్ పెట్టుకోవచ్చు.
ఉమ్.
Silver chain almost you can do it.
Silver chain okay, అవును, ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు.
కొంచెం జాగ్రత్తగా దాచుకొని సిల్వర్ చైన్ వేసుకుంటే మంచిది. చైన్ గా చెప్పినప్పుడు చైన్ గా వేసుకోవడం మంచిది.
ఉమ్. ఉమ్.
లేదు అనుకున్నప్పుడు నువ్వు అన్నట్టుగా ఉంగరం పెట్టుకున్నా ఎక్కువగా బంగారం ధరించడానికి ఇష్టపడే విధంగా ఉండాలన్నమాట. కొంతమంది ఉంటారు చూడు, నాకు బంగారం పెట్టుకోవడం ఇష్టం ఉండదండి అంటారు.
ఉమ్. ఉమ్.
అట్లా కాదు, వీళ్ళు ఫోర్త్ హౌస్ లో ఉంటే కనుక బంగారం పెట్టుకుంటే వీళ్ళకి మంచిది, బాగా కలిసి వస్తుంది.
ఉమ్. ఓకే, అయితే నాలుగో ఇంటి వారికి ఈ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి అంటారు. మరి ఐదో ఇంట్లో ఉండే వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
ఐదో ఇంట్లో ఏంటి అని అంటే ఆహ్, నేటివ్ చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే ఆహ్, వీళ్ళేంటంటే వాళ్ళు ఏదైనా నోట్తో ఏదైనా అంటే ఆ పని అయిపోతుందట వాళ్ళకి.
ఓకే, అంటే నాలుక మీద మచ్చ మీద వేసుకొని పుట్టారు అని అంటారు.
మంచి అవునట.
ఓకే.
వీళ్ళకి మంచి మాట్లాడడం అనేది నేర్చుకోవాలి.
ఓకే.
అలాగే వీళ్ళు ఏంటంటే ఆహ్, అంటే కొంచెం రెమెడీస్ తీసుకుంటే మంచిది. ఆహ్, కాపర్ కాయిన్ అనేది వైట్ థ్రెడ్ తో చుట్టేసేసి అది దగ్గరగా పెట్టుకుంటే వీళ్ళు చాలా రిచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ అలాగే ఆ గోవులని జాగ్రత్తగా గోవులకి ఏదో ఒకటి ఇవ్వడము, వైఫ్ ని కానీ హస్బెండ్ ని కానీ బాగా చూసుకోవడం అనేది మంచి గుడ్ లక్ ని ఇస్తుంది అనమాట.
ఓకే.
ఆ అట్లాగే గోముఖి హౌస్ అని ఉంటుంది. అంటే narrow at the front, wider at the end. అంటే ఫస్ట్ ఇట్లా ముందేమో చిన్నగా ఉంటుంది, ఇలా వెళ్తూ ఉంటే పెద్దగా అవుతుంది ఇల్లు.
అవునవును.
అలాంటి ఇంట్లో ఉంటే కూడా వీళ్ళకి చాలా మంచిది అనమాట. అంటే జనరల్ గా చాలా మందికి ఇట్లా స్క్వేర్ ఉండాలండి, రెక్టాంగిల్ ఉండాలి ఇల్లు అని అంటారు. వీళ్ళకి కొంచెం గోముఖి హౌస్ బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలా లేకపోయినా కూడా అలా కాదండి, వాస్తు ప్రకారంగా అన్ని సరిసమానంగా ఉన్న ఇల్లే మంచిది అని అనుకుంటే గోవులకు ఎటువంటి పరిస్థితుల్లోనూ సేవ చేయడము, వీళ్ళకి అవకాశం ఉంటే కనుక గోవును పెంచుకోవడం కూడా చాలా మంచిది.
ఓకే, గోవులు ఇంట్లో ఉండడం చాలా మంచిది, శుభదాయకం అంటారు.
అవును.
ఓకే, అయితే ఆరో ఇంట్లో ఉన్న వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
ఆరో ఇంట్లో కొంచెం నెగటివ్ ఎఫెక్ట్స్ వస్తాయి అన్నమాట.
ఓకే.
ఆ అలాగే కాకపోతే అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి వీళ్ళకి మంచి బెనిఫిట్స్ వస్తాయి. స్టేషనరీ పెట్టుకోవడం కానీ ప్రింటింగ్ ప్రెస్ వల్ల వీళ్ళకి మంచి కలిసి వస్తుంది.
ఓకే.
ఏదైనా కూడా వీళ్ళు కూడా ఏదైనా మాట అంటే అయిపోతుంది, మంచి గాని చెడు గాని. కాబట్టి మంచి మాట్లాడడానికే ప్రయత్నం చేయాలి. అట్లాగే నార్త్ వైపు ఉన్న ఇంట్లో అసలు వండుకో ఉండ ఉండకూడదు. అలాగే డాటర్స్ మ్యారేజ్ ఏదైనా పిల్లకి సంబంధం ఏదైనా ఉత్తరం వైపు నుంచి వచ్చింది అనుకో, అది చేయకుండా ఉండాలి అని చెప్తున్నారు అనమాట.
ఓకే. ఓకే.
అట్లాగే ఏదైనా సరే అగ్రికల్చర్ ల్యాండ్ లో గంగ నీళ్లు నింపేసేసి ఆ అది గనక ఆ బాటిల్ గనక ఆ అగ్రికల్చర్ ల్యాండ్ లో గనక నిక్షిప్తం చేసేస్తే చాలా మంచిది.
ఓకే.
బరింగ్ బాటిల్ అన్నారు కాబట్టి ప్లాస్టిక్ బాటిల్ పెట్టడం కుదరదు ఇక్కడ. ఏదైనా సరే గాజుకు సంబంధించింది కూడా కాకుండా ఏదైనా తామ్రము అంటే కాపర్ బాటిల్ కానివ్వండి, బ్రాస్ బాటిల్ చిన్నదైనా పర్వాలేదు, నీళ్లు గంగ నీళ్లు పోసి అది గనక మీ పొలంలో గనక తవ్వి పెడితే చాలా మంచిది.
ఓకే.
అట్లాగే లెఫ్ట్ హ్యాండ్ కి సిల్వర్ రింగ్ పెట్టుకోవడం అనేది చాలా మంచిది. అలాగే అంటే మీకంటే కూడా మీ భార్యకి సిల్వర్ రింగ్ పెడితే మంచిది.
ఓకే.
అలాగే ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఏమైనా చేయాల్సి వస్తే గనక మీ కూతుర్లతో ఆ పని స్టార్ట్ చేయించడం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఫ్లవర్స్ కంపల్సరీ మీరు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు ఫ్లవర్స్ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. పూలు అనేది ఖచ్చితంగా ఉండాలి.
చాలా చక్కగా ఉండబోతుంది అయితే వీళ్ళకి. మరి ఏడో ఇంట్లో ఉన్న వారికి అయితే?
ఏడో ఇంట్లో అని అంటే గనక ఒకవేళ ఇది మేల్ హారోస్కోప్ లో సెవెంత్ హౌస్ లో ఉంటే గనక చాలా బెనిఫిట్ బెనిఫిటబుల్ గా ఉంటుందంట. అట్లాగే ఫీమేల్ హారోస్కోప్ లో అయితే చాలా మంచి రిజల్ట్ ఇస్తుందంట.
ఆ వాళ్ళ రాతు రా వాళ్ళ పెన్ చాలా బాగుంటుంది అంటే వాళ్ళు బాగా రాస్తారన్నమాట.
అవును. ఓకే.
అత వాళ్ళ మాట చాలా కత్తి కంటే పదునుగా పనిచేస్తుందట. అట్లాగే natives wife will prove highly helpful in every matter. అంటే వాళ్ళ భార్యకి సంబంధించిన చుట్టాల వల్ల వీళ్ళకి బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే.
ఓవర్సీస్ జర్నీ అడ్వాంటేజెస్ గా ఉంటుంది. అలాగే సాటర్న్ ఇన్ థర్డ్ హౌస్ అంటే వీళ్ళకి ఒకవేళ సాటర్న్ కనుక థర్డ్ హౌస్ లో ఉంటే గనక చాలా రిచ్ ఉంటారు అని చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే.
అవాయిడ్ పార్ట్నర్షిప్ లో ఎటువంటి బిజినెస్ చేయడానికి చేయకూడదు.
ఓకే.
అలాగే షేర్స్ ఎటువంటి సంబంధ షేర్స్ లోకి అసలు వెళ్ళకూడదు. అలాగే సిస్టర్ ఇన్ లా ఏదైనా సరే ఆ మరదలతోను వాళ్ళతోను జాగ్రత్తగా ఉండడము, ఇల్లీగల్ రిలేషన్షిప్స్ పెట్టుకోకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఓకే. ఓకే. వీళ్ళకి కొంచెం కష్టదాయకంగా ఉంటుంది కాబట్టి ప్రతిదీ కూడా ఆచితూచి అడుగు వేయడం మంచిది అంటారు.
అంటే సెవెంత్ హౌస్ లో చాలా బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటుంది. అన్ని విధాలుగా బాగున్నప్పుడు ఏమనిపిస్తుంది, అంత బాగుంది కదా అని చెప్పి కొంచెం చెడు వ్యసనాలకి కానివ్వండి అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది.
ఓకే.
అలా అట్రాక్ట్ అవ్వకూడదు, అలా అట్రాక్ట్ అవుతే మంచిది కాదు అని చెప్తున్నారు అనమాట.
కాస్త జాగ్రత్తగా ఉండాలి అంటారు అయితే. ఓకే. అయితే ఎనిమిదో ఇంట్లో ఉంటే గనక వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు?
కొంచెం బ్యాడ్ రిజల్ట్స్ ఉంటాయి, కంటే కొంచెం కంటే ఎక్కువగానే బ్యాడ్ రిజల్ట్స్ ఉంటాయి వీళ్ళకి.
ఓకే.
ఆ చాలా హార్డ్ లైఫ్ ఉంటుంది వీళ్ళకి. థర్టీ టు థర్టీ ఫోర్ వయసులో చాలా డబ్బులు కోల్పోవడం జరుగుతుంది. ఆ అలాగే సెకండ్ హౌస్ లో కంటే కూడా ఈ ఎయిత్ హౌస్ లో ఉండడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఒకవేళ రాహు కలిసి ఉంటే గనక ఈ ఎయిత్ హౌస్ లో వీళ్ళు జైలుకి వెళ్ళాల్సి రావడం కూడా అవకాశం ఉంటుంది, లేదా హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది, లేకపోతే బ్యాడ్ రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
ఆ చాలా కష్టంగా ఉంటుంది అనమాట. బ్లడ్ డిజార్డర్స్ రావడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. జాతకంలో గనక ఎనిమిదో ఇంట్లో bhududu ఉంటే గనక ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఏదన్నా నిర్మానుష్య ప్రదేశంలో ఒక ఆ కుండలో తేనెను ఆ తేనె వేసేసి ఆ తేనె నింపేసిన తర్వాత అది చక్కగా మూత పెట్టేసి సీల్ చేసేసేయండి. అది మీరు ఏదన్నా ప్లేస్లో మీరు పెట్టేస్తే చాలా బెటర్ అనమాట. తవ్వేసేసి పెట్టడం అనేది చాలా బెటర్.
ఓకే.
అలాగే అండ్ రెయిన్ వాటర్ని ఎప్పుడు కూడా వర్షపు నీళ్ళని పట్టుకొని అది ఇంట్లో పోసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
అవునవును. ఓకే.
అలాగే ఇంట్లో అంటే ఏదన్నా మనం బేస్మెంట్లో మనం పునాది అది ఉంటుంది కదా, అక్కడ నీళ్లు పోయడం అనేది బెటర్. అట్లాగే మీకు కనుక ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి ముక్కు పుడక చేయించండి, అది రెమెడీ రాశారని.
ఓకే. అయితే ఎనిమిదో ఇంట్లో ఉండే వారికి ఈ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి చాలా చక్కగా. మరి తొమ్మిదో ఇంట్లో ఉండే వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు ఇది?
తొమ్మిది కూడా బ్యాడ్ రిజల్ట్స్ అంటున్నారు.
మెంటల్ గా రెస్ట్లెస్ గా ఉంటారట వీళ్ళు.
ఓకే.
ఎనీ అడ్వాంటేజెస్ రిజల్ట్స్ ఉండవు కాబట్టి వీళ్ళు అసలు గ్రీన్ కలర్ అసలు వేసుకోకూడదు.
ఓకే.
అట్లాగే వీళ్ళు ముక్కు ఆడవాళ్ళు అయితే కనుక ముక్కు గుట్టించుకొని ఉండాలి. అట్లాగే ఆ ఏదైనా రిలీజియస్ ప్లేస్ లో కుండలు పంచిపెట్టడం అనేది చాలా, గుళ్ళో ఏదైనా కుండ ఇవ్వడం అనేది చాలా మంచిది.
ఓకే.
అట్లాగే సాధువుల్ని కానీ ఫకీర్ నుంచి కానీ ఏది తీసుకోకుండా ఉండాలట.
ఓకే.
తాబీజులు అవి ఇవి అని చెప్పి తీసుకుంటుంటారు కదా, అలాంటివి తీసుకోకుండా ఉండాలట.
అవునవునవును. ఓకే, వీళ్ళు ఈ జాగ్రత్త పాటించడం అనేది చాలా ముఖ్యం అంటారు అయితే.
అవును.
ఓకే, మరి పదో ఇంట్లో ఉంటే కనుక వారికి ఏ విధంగా ఉండబోతుంది?
పదో ఇంట్లో ఉంటే కనుక వీళ్ళకి గవర్నమెంట్ నుంచి చాలా మంచి ఫేవర్స్ వస్తాయి. అంటే గవర్నమెంట్ జాబ్స్ అవి కూడా చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఉమ్.
ఏదో ఒక రకంగా వీళ్ళకి ఇంట్లో పనులు జరిగిపోతూ ఉంటాయి అన్నమాట.
ఉమ్.
అలాగే ఆ చాలా బిజినెస్ చాలా బాగా కలిసి వస్తుంది. ఆ అలాగే బట్ రెసిడెన్సీ అంటే వాస్తు ప్రకారంగా ఉన్న ఇంట్లో ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
వీళ్ళు ఎక్స్ వీళ్ళు తీసుకోవాల్సింది ఏంటి అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకూడదని చెప్తున్నారు.
ఓకే.
ఆ లిక్కర్ అసలు తాగకూడదు, అంటే ఆల్కహాల్ తీసుకోకూడదు, ఎగ్స్ కూడా తినకూడదు. ఆ ఎక్కువగా ఆ పరమాన్నం గనక, అన్నం పరమాన్నం గనక చేసి గుళ్ళల్లో ఇస్తే మంచిది.
ఉమ్.
లేదా విడిగా రైస్ కానీ మిల్క్ కానీ ఇస్తే చాలా బెటర్ అనమాట.
ఉమ్. అయితే పదో ఇంట్లో ఉంటే వారికి ఈ విధంగా ఉండబోతుంది అంటారు. మరి పదకొండో ఇంట్లో ఉంటే గనక వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
పదకొండో ఇంట్లో ఎలా ఉంటుంది అంటే బ్యాడ్ రిజల్ట్స్ అని అంటున్నారు.
ఓకే.
ఆ చాలా థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ వయసులో వెల్త్ అంతా కూడా పోతుంది అని చెప్తున్నారు. కాకపోతే హార్డ్ వర్క్ వల్ల పైకి రావడానికి అవకాశం ఉంటుంది. ఆ పిల్లలు చాలా బాగా చదువుకుంటారు వీళ్ళ పిల్లలు.
ఉమ్.
అలాగే వీళ్ళ పిల్లలకి మంచి ఇళ్లలో పెళ్ళిళ్ళు అవుతాయి.
ఉమ్.
వీళ్ళు ఏం చేయాలంటే కాపర్ కాయిన్ ఒకటి ఎప్పుడు కూడా దగ్గర పెట్టుకోవడము, అలాగే సిల్వర్ చైన్ వేసుకోవడం అనేది చాలా మంచిది.
ఉమ్.
అలాగే ఎక్కడ కూడా అంటే విడోస్ కి సంబంధించినది ఏదన్నా ఉంటే కనుక వాళ్ళకి కొంచెం దూరంగా ఉండడం, అంటే చెప్పాను కదా ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అట్లాంటివి పెట్టుకోకుండా ఉండాలి.
ఓకే. ఉమ్.
అలాగే గ్రీన్ కలర్ కానీ ఎమరాల్డ్ కానీ పచ్చ కానీ వీళ్ళు అస్సలు పెట్టుకోకూడదు. అలాగే వీళ్ళు కూడా సాధువు దగ్గర నుంచి ఏవి కూడా యాక్సెప్ట్ చేయకూడదు.
ఉమ్. అయితే కొంచెం జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది అంటారు. మరి పన్నెండో ఇంట్లో ఉండే వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
పన్నెండో ఇంట్లో bhududu ఉంటే కనుక వ్యయంలో bhududu ఉన్నట్టు అనమాట.
ఉమ్.
ఆ ఎలా చాలా ట్రబుల్స్ వస్తూ ఉంటాయి, పీస్ ఆఫ్ మైండ్ ఉండకుండా ఉంటుంది, హెడేక్ వస్తూ ఉంటుంది.
ఉమ్.
అలాగే రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటూ ఉంటాయి అనమాట. ఇరిటబుల్ నేచర్లో ఉంటారు. ఏం చేసినా కూడా వైఫ్కి కానీ తండ్రికి కానీ ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేసే వాళ్ళలాగా ఉంటారనమాట. వీళ్ళు ఏం చేయాలి అని అంటే ఏదైనా నదికి సంబంధించిన లో న- నదిలో ఎక్కడైనా కూడా కాయిన్స్ వేయడం అనేది చాలా మంచిది. అట్లాగే స్టెయిన్లెస్ స్టీల్ రింగ్ పెట్టుకోవాలట.
ఓకే.
స్టీల్ రింగ్ పెట్టుకుంటే మంచిది. అట్లాగే కేసర్కి అంటే కుంకుమ పువ్వు తడిపేసేసుకొని బొట్టు పెట్టుకోవడం అనేది కూడా చాలా మంచిది.
ఉమ్.
ఆ దేవుడు గుళ్ళకి వెళ్ళడం కూడా చాలా వెళ్తూ ఉండాలి. అట్లాగే ఎప్పుడు కూడా ఇంపార్టెంట్ వర్క్ వచ్చినప్పుడు ని- కుదురుగా కూర్చొని మీకు ఏమనిపిస్తే అది చేయడము, ఏదైనా అడ్వైస్ తీసుకొని చేస్తే కూడా కలిసి రాదట వీళ్ళకి.
ఉమ్. ఓకే.
కాబట్టి వీళ్ళే వీళ్ళంతటి వీళ్ళే జాగ్రత్తగా ఆలోచించుకొని భగవంతుడు
అవ్వడం వల్ల కొంచెం కాస్త ఉపశమనం దొరికే అవకాశం ఉందంటారు. చాలా చక్కగా వివరించారు. ప్రతి ఇంట్లోని ఎవరికి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా. ధన్యవాదాలు.